నా పేరు హర్ష, Naatho Prayanam ఛానల్కి స్వాగతం సుస్వాగతం. సో ఈరోజు వీడియో దేని గురించి అంటే ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ని అయితే చూపిస్తాను. అదేట్లేదు, మన ఇటలీలోని ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంది కదా, ఆ ఫ్రీ ఎడ్యుకేషన్కి ఫ్రీగా హాస్టల్స్ అయితే ఇస్తారనమాట. ఆ హాస్టల్ ఏ మాదిరిగా ఉంటుందో మీకు చూపెట్టబోతున్నాను. అంటే హాస్టల్ ఫ్రీ అంటే ఫ్రీ కాదు, మీకు స్కాలర్షిప్ వస్తుంది కదా 8,000 యూరోస్, అందులోనే కట్ అయిపోతూ ఉంటాయి డబ్బులు. సో టెక్నికల్గా మనం మాట్లాడుకుంటే ఫ్రీ అనే, ఎందుకంటే నీ గవర్నమెంట్ ఇస్తున్న డబ్బుల్లోని నీ డబ్బుల్లోనే హాస్టల్ అనేది డబ్బులు కట్ చేసుకుంటారు. సో ఆబ్వియస్లీ మీకు ఫ్రీగా వస్తున్నట్టే. సో ఆ హాస్టల్ ఏ మాదిరిగా అంటే ఏ విధంగా ఉండబోతుందో మీకు చూపిస్తాను. సూపర్గా ఉన్నది అసలు హాస్టల్ అయితే. 3 స్టార్, ఒక 3 స్టార్ హోటల్ లాగా అయితే ఉంది. ఎందుకంటే మా ఫ్రెండ్ ఒకరు ఉన్నారనమాట, సో వాడు ఉంటున్నాడు. ఇప్పుడు మీరు ఎవరైతే వస్తారో వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ హాస్టల్ వచ్చేసరికి ఎక్కడ ఉందంటే నేపిల్స్లో ఉంది. అంటే నేపిల్స్లో బోల్డ్ ఉంటాయి, అన్నీ బాగుంటాయి, బట్ ఇదైతే అన్నిటికన్నా ఇంకా చాలా బాగుంది. సో నేపిల్స్ ఫెడరికో 2 ఎవరికైతే వస్తుందో వాళ్ళు ఈ హాస్టల్ని అయితే ఆప్ట్ చేసుకోవచ్చు. అంటే నేపిల్స్లో ఉన్న యూనివర్సిటీస్ ఏడొచ్చినా. సో మరి ఇంకా లేట్ చేయకుండా హాస్టల్ని అయితే మీకు చూపిస్తాను. హాస్టల్ అంటే అదే డార్మిటరీ, ఇటలీలోని రెసిడెన్సా అంటారనమాట. సో ఆ రెసిడెన్స్ని నేను మీకు చూపిస్తాను. Straightly let's get into the video. కిందన మీరు ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, ఇదే హాస్టల్ తాలూకా గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం టోటల్ 6-7 ఫ్లోర్స్ అయితే ఉంటుంది, ఒక 3 స్టార్ హోటల్ లాగే. ఇప్పుడు రూమ్లోకి వెళ్ళి చూద్దాం పదండి ఎలాగుందో. ఇవన్నీ నా రూమ్లు, ఒక్కొక్క రూమ్లోని 2 సింగిల్ రూమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో మనమైతే రూమ్కి వెళ్దాము. ఇప్పుడైతే మనం రూమ్లోకి వెళ్దాము. ఎంత ఏ క్లాస్గా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఒక మంచి 3 స్టార్ హోటల్ లాగా అయితే ఉంటుంది. మంచిగా హాల్ ఇది. హాల్లోనే ఒక మంచి కౌచ్ ఇచ్చారు. తర్వాత తినడానికి ఒక టేబుల్ అయితే ఇచ్చారు. చూసారు కదా, 2 రూమ్లు. ఇది మన రూము. చిన్న కిచెన్ సెటప్, 2 ఇండక్షన్ ఇవైతే ఉన్నాయి ఇక్కడ. మొత్తం కిచెన్ ఓవరాల్గా హాల్ అయితే ఈ విధంగా ఉంటుంది. హాల్లో మనకి చూసినట్టయితే టీవీ కూడా ఇచ్చారు, ఫుల్లీ ఫంక్షనల్ టీవీ, నెట్ఫ్లిక్స్ అన్నీ కనెక్ట్ చేసుకోవచ్చు. సో రూమ్లోకి అయితే వెళ్దాం పదండి. సో ఇది రూమ్ అయితే చూసారు కదా ఎంత బాగుందో. ఒక మంచి హోటల్లో ఒక సింగిల్ రూమ్ ఎలాగ ఉంటుంది అలాగా. రూమ్లో మనం చూసుకున్నట్టయితే ఒక మంచి 4x4 bed ఇచ్చారు. ఆ తర్వాత రీడింగ్ లైట్, ఈ లైట్ అయితే ఇప్పుడు ఆన్ చేద్దాం. చూసారు కదా, మంచిగా ఇక్కడ కూర్చొని చదువుకోవచ్చు.
మొత్తం ఛార్జర్స్ అన్నీ ఈ కార్డు ద్వారా ఎంట్రీ అయితే ఉంటుంది, మనకి కార్డు ఇస్తారు. ఆ తర్వాత మంచిగా ఒక అర్థమవుతుంది. అండ్ ఇది వచ్చేసరికి హైలైట్ చూసారు కదా, ఇక్కడ స్టడీ టేబుల్ ఉంది. ఆ స్టడీ టేబుల్తో పాటు స్టడీ ల్యాంప్ ఉంది. తర్వాత ఇక్కడ ఒక టీవీ కూడా ఇచ్చారు మళ్ళీ. బయట శాంసంగ్ టీవీ ఇచ్చారు, లోపల ఎల్జీ టీవీ ఇచ్చారు. చూసారు కదా, ఈ టీవీ మొత్తం మంచిగా మనకు నచ్చినట్టు తిప్పుకోవచ్చు. క్రేజీ ఉంది మొత్తం. అంటే హాస్టల్ అంటే మొత్తం అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఏంటంటే జిమ్ము, తర్వాత రీడింగ్ రూమ్స్ అన్నీ మొత్తం అన్నీ ఉంటాయి. ఇది వచ్చేసరికి బాల్కనీ, బాల్కనీ కాదు మామూలుగా వేరే ఫ్లోర్ టోటల్. ఇంకా మీకు జిమ్ము, తర్వాత కిందన రీడింగ్ హాల్స్ ఇవన్నీ ఉంటాయి. అవి కూడా మీకు చూపిస్తాను పదండి. ఇప్పుడైతే బాత్రూమ్స్ చూద్దాము, ఎంత హైజీనిక్గా ఎంత నీట్గా ఉంటుందో మీకు చూపిస్తాను. చూసారు కదా బాత్రూము, సినిమాల్లో ఉంటాయి చూడు అలాగా క్రేజీగా ఉంది అసలు. అసలు నెంబర్ 1 అసలు. ఇటలీలో ఇలాంటివి రెండు ఉంటాయి కమోడ్స్, అందులో కూర్చోడానికి అందులో కడుక్కోవడానికి. Better than America. చూసారు కదా బాత్రూమ్ కూడా ఎంత బాగుందో అసలు, క్రేజీ ఉందో అసలు. ఇక్కడ కూడా ఒక లైట్ ఉంది చూసారా, మొత్తం లైటింగ్ అంతా అసలు సూపర్ ఉంది అసలు. చూసారా మంచి షవర్ ఉంది, షవర్ ఉంది. తర్వాత ఇలా పట్టుకొని చేసుకోవడానికి కూడా ఉంది. అంటే షవర్ అయితే చూడండి ఎంత పెద్దది ఉందో, మొత్తం హాట్ వాటర్. రూమ్ అయితే బయట అయితే ఇప్పుడు 1 డిగ్రీ అలాగ ఉంటుంది, బట్ రూమ్లోనైతే టోటల్ 30 డిగ్రీస్ ఎంత ఉంది. ఇక్కడ చూసారు కదా టెంపరేచర్ కంట్రోల్ 22 ఉంది, వేడిగా ఉందన్నమాట రూమ్. అంటే అదే వింటర్ వచ్చినప్పుడు వేడి ఉంటుంది, సమ్మర్ వచ్చినప్పుడు కూలర్ ఉంటుంది, అంటే ఏసీ ఉంటుంది. లిఫ్ట్లోనైతే మొత్తం అంతా ఉంది, ఎక్కడెక్కడ ఏటేటి ఉన్నాయి ఇవన్నీ చూసారా.
L'ascensore sale.
Cooking area, eat area, laundry, study room, silent room, game area అన్నీ చూసారా.
Primo piano.
మొత్తం అంతా ఇది గ్రౌండ్ ఫ్లోర్లో. గ్రౌండ్ ఫ్లోర్లో ఏంటంటే సినిమా, తర్వాత హాస్టల్ కుకింగ్, గేమ్స్, జిమ్ అన్నీ, స్టడీ రూము, మొత్తం తిన్నవన్నీ ఏటేటి ఉన్నాయి అన్నీ ఇక్కడ ఉన్నాయి. హాస్టల్ గ్రౌండ్ ఫ్లోర్ ఇది. చూసారా స్టూడెంట్స్ కూర్చొని ఆడడానికి ఇవి కూడా ఉన్నాయి. మొత్తం ప్లేయింగ్ రూమ్ లాగా. ఒక పెద్ద హోటల్లో ఇది కిచెన్ లాగా ఉంది కదా, కానీ ఇది కాదు. ఏంటంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కరు చేసుకోవడానికి మొత్తం 1 2 3 4 ఇండక్షన్స్ ఉన్నాయి. చూసారు కదా మొత్తం అంతా కిచెన్ అయితే ఇది. అంటే మన సామాన్లను పట్టుకొని వచ్చి ఇక్కడ చేసుకోవాలి నిన్న.
కిచెన్ కూడా సూపర్ ఉంది. ఇది వచ్చేసరికి నార్మల్గా మనం చేసింది అంటే వంట వండుకుంటే కూర్చొని తినడానికి ఇది. చూసారు అంబియన్స్ ఇది ఎంత బాగుందో. ఇప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చారనుకో వెయిటింగ్కి, చూసారు ఇదంతా వెయిటింగ్. ఫ్రెండ్స్ అలాగా సరదా కూర్చొని మాట్లాడుకోవచ్చు. టాప్ క్లాస్ అసలు. ఇది వచ్చేసరికి స్టడీకి. ఇది లోపలికి వెళ్దామా. ఇది వచ్చేసరికి స్టడీ రూమ్. చూసారు కదా ఎంత బాగుందో స్టడీ రూము, కాన్సన్ట్రేటివ్, ఆ అంబియన్స్ ఇవన్నీ సూపర్ అసలు, నెంబర్ 1. ఇదంతా లాండ్రీ. ఈ వాషింగ్ మిషన్లు ఇవన్నీ ఉన్నాయి, అన్నీ ఫ్రీయే సౌక. వాషింగ్ మిషన్ ఇందులో వేసి డ్రైయింగ్ వేసేయడమే, ఐరన్ కావాలంటే ఇక్కడ ఐరన్ చేసుకోవడమే. మొత్తం అంతా హాస్టల్ ప్రొవైడ్ చేస్తుంది. ఇది కూడా one of the waiting place అన్నమాట. అంటే స్టూడెంట్స్ ఎవరైనా డ్రింక్ చేసుకోవడానికి, స్మోక్ చేసుకోవడానికి గట్రా ఓపెన్ ప్లేస్ ఇది. చూసారు కదా మొత్తం పైన అంతా ఆకాశం, కాకపోతే ఇక్కడ కొద్దిగా చల్లగా ఉంది. మొత్తానికైతే హాస్టల్ తాలూకా టూర్ని చూసారు కదా, సూపర్గా ఉంది కదా, అసలు క్రేజీగా ఉంటుంది అనమాట. ఇవన్నీ నా గవర్నమెంటే ఇస్తుంది స్టూడెంట్స్కి ఫెసిలిటీస్, జిమ్ము, ఫ్రీ ఫుడ్, తర్వాత ఇవన్నీ నా స్టూడెంట్స్కి చాలా వాల్యూ ఇస్తుంది. ఫ్రీ ఎడ్యుకేషన్తో పాటు స్కాలర్షిప్స్ ఇచ్చి ఆ స్కాలర్షిప్స్లోనే ఫుడ్డు, ట్రాన్స్పోర్టు, తర్వాత ఏంటిది యూనివర్సిటీ డార్మిటరీస్ ఇవన్నీ. కాకపోతే అన్ని యూనివర్సిటీస్లో ఇలా ఉండవు. నేపిల్స్ అయితే ఇటలీలోని పెద్ద సిటీ కదా, సో కొద్దిగా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. అందుకు నేపిల్స్లోని అయితే పర్టికులర్గా ఉన్నాయి, ఒక 3-4 హాస్టల్స్ ఉన్నాయి. అన్నీ సూపర్ ఉంటాయి అసలు. జిమ్ము, తర్వాత అన్ని గేమ్స్, అన్ని అవైలబిలిటీస్ కూడా ఉంటాయి మొత్తం అంతనా. సో అందుకు కాకపోతే నేపిల్స్కి కానీ మీరు పెట్టుకుంటే వీసా అనేది రాదు అంత ఈజీగా. సో అంతేనే, వీడియోని ఎండ్ చేద్దాం ఇక్కడితోనే. మీరు యూనివర్సిటీ కానీ మీకు వస్తే అప్పుడు నాకు మెసేజ్ చేయండి, అక్కడ ఇలాంటి హాస్టల్స్ ఉన్నాయో లేదో నేను చెప్తాను, సరేనా? అంతేనే అందరికీ బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్, జై హింద్.